హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మమ్మీ ఆమ్, ఏమంటారు, లివర్,
మటన్ లివర్.
మటన్ లివర్ మేము నిన్న షాప్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చినాము. మటన్ లివర్ విత్ ఏందమ్మా అది, సోయా కర్రీనా? సోయా ఆకు. ఇదిగోండి సోయా ఆకు. So mutton liver with soya ఇదనమాట. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. దీంతో మమ్మీ ఈరోజు మటన్ లివర్ చేస్తుంది. సో చూద్దాం తాలింపమ్మ. ఇందులో ఆ, నూనె వేసి ఉల్లిపాయలు, ఆ, ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, జింజర్ గార్లిక్.
కొత్తిమీర,
ఇవి ఇప్పుడు ప్రస్తుతం ఇవన్నీ ప్యాన్లో మమ్మీ వేడి అంటే వే వేయించుతుంది అనమాట. మేము బాగా కడిగినాము. కడిగిన తర్వాత ఇందులో కారం రెండు స్పూన్ల కారం,
కారం రెండు స్పూన్ల కారం, సగం స్పూను ఉప్పు, అది పసుపు,
సగం స్పూన్ పసుపు, ఒక ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసి దీన్ని బాగా కలిపి మ్యారినేట్ చేసి పెట్టుకుంటాను అనమాట.
ఒక స్పూన్ కారం, ఉప్పు అంతే. ఇప్పుడు ఇలా
ఇప్పుడు మనము ఫ్రై చేసిన ఆనియన్ పేస్ట్లో వేసేస్తాం.
కొంచెం కల కలగలుపుకోవాలి.
ఇందులో మంచిగా కలుపుకోవాలి.
కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి
మూత పెట్టి ఎంతసేపు పెట్టాలి మమ్మీ? ఇప్పుడు మూత పెట్టేశారు.
ఐదు నిమిషాలు పెడితే అది కొంచెం నీరు విడుస్తుంది కర్రీ.
ఓకే, ఫైవ్ మినిట్స్ పెడితే దాంట్లో నుంచి నీళ్ళు బయటకు వస్తాయని చెప్తున్నాము. ఫైవ్ మినిట్స్, ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి ఈ విధంగా
వాటర్
చూస్తే ఈ విధంగా దాంట్లో నుంచి కొంచెం వాటర్ వచ్చింది చూసారా, లివర్లో నుంచి. మమ్మీ ఇప్పుడు కలుపుతుంది. బాగుందమ్మా నీ మిటను. ఈ విధంగా మమ్మీ కలుపుతుంది.
సరే, తర్వాత మూత పెట్టుకోవాలి.
నీళ్ళు ఏమేమో కదా ఇప్పుడు. ఓకే, ఇప్పుడు మళ్ళీ మూత పెడుతుంది మమ్మీ కలిపేసి.
వేస్తే తర్వాత మళ్ళీ కలుపుతాము.
ఒక నిమిషం. ఇందులో నేను ఇందాక వీడియో ఆన్ చేయడం మర్చిపోయినాను. సో దీంట్లో మమ్మీ కలిపి కొంచెం టొమాటో టొమాటో ముక్కలు వేసింది. గెంటయ్యమా, ఇదిగోండి కొంచెం టొమాటో, కొంచెం water, very little water mummy కొంచెం ఒక వెరీ లిటిల్ వాటర్ యాడ్ చేసి కలిపి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికిస్తాం. నేను సారీ అండి, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, ఓపెన్ చేసింది మమ్మీ.
చేసి ఇప్పుడు ఈ Dill leaves, ఇవి Dill leaves మమ్మీ, ఒకటి చూసి చూపిస్తా. ఇది Dill leaves అండి. సో మా మమ్మీ ఏమో దీన్ని సోయా కూర అని అంటుంది. నాకు తెలిసి ఇవి Dill leaves అన్నమాట. ఇది వేసి ఇప్పుడు కలుపుతుంది మమ్మీ లివర్ Dill leaves. ఇక్కడ వాళ్ళు ఈ Dill leaves చాలా రెసిపీస్ చేస్తారు. మంచి ఫ్లేవర్ వస్తుంది కదమ్మా,
అవును, చాలా మంచి
మంచి మంచి స్మెల్ వస్తుంది యాక్చువల్గా. అంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి కూర స్మెల్కి.
కూర ఉడకాలంటే కొంచెము
సో ఇప్పుడు ఈ ఈ లీవ్స్ వేసిన తర్వాత మమ్మీ మళ్ళీ కొంచెం వాటర్ వేసి వేసేస్తుంది.
కొంచెము వాటర్ వేసుకుంటాం. ఉడకాలి కదా, ఇదంతా ఉడకాలి కదా.
మళ్ళీ ఇప్పుడు ఇదంతా దగ్గర పడే వరకు మమ్మీ ఉడకబెట్టి కలిపి మూత పెట్టి ఉడకబెడతాము.
ఉడకబెట్టి కొంచెం గరం మసాలా తర్వాత వేస్తాం. కొంచెం వాటరు, ఈ కొంచెం వాటర్ గుంజుకున్నాక గరం మసాలా వేస్తాం.
గరం మసాలా తర్వాత వేస్తా ఉంటుంది మమ్మీ. ఈ వాటర్ అంతా మళ్ళీ దగ్గరికి అయినాక గరం మసాలా వేస్తాను.
Okay, finish.
Five minutes నుంచి సిమ్లో అంటే లో ఫ్లేమ్లో ఉడుకుతుంది. చూడండి ఎట్లా మొత్తము ఆయిల్ సపరేట్ అయిందో. సో ఈ స్టేజ్లో మమ్మీ గరం మసాలా వేస్తుంది. అది అట్లా రాదమ్మా. ఓకే, సో ఇప్పుడు దీంట్లో గరం మసాలా వేస్తున్నాం అనమాట. చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఈ గరం మసాలా వేసినాక ఇంకా ఇంకా మంచి స్మెల్ వస్తుంది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడ్డానికే కాదు అసలు ఇక్కడ స్మెల్ ప్లస్ తినడానికి ఇంకా చెప్ప చెప్పాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దీనికి ఏం వేసేది లేదు,
ఇంకేం వేసింది లేదంట. మమ్మీ కలిపేసి గరం మసాలా వేసి కలిపి మూత పెట్టేసి స్టవ్ బంద్ చేయడం అంతే కదమ్మా.
అంతే. ఇప్పటికే గ్రేవ్ అంత పీల్చుకుపోయింది.
ఇప్పటికే గ్రేవీ అంతా ఎవాపరేట్ అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. సో మూత పెట్టేసి స్టవ్ బంద్ చేసి అలా వదిలేయడమే, ఇంకా దీంట్లో ఏమీ లేదు.
అంతే. అంతే. లివర్ కాబట్టి వాటర్ ఉంటే టేస్ట్ రాదు, గట్టిగా ఉండాలి.
చూడండి మమ్మీ ఇట్లా స్పూన్తో ఇట్లా పట్టి చూపి.
స్పూన్ అలా.
అలా అండి, చాలా బాగుంది. లి మటన్ లివర్ కర్రీ రెడీ అయిందండి. తప్పకుండా ఈ రెసిపీ చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి. Thank you, thanks for watching. Please like, share and subscribe.